తల్లి లేదంటారు శివుడికి తల్లి లేదంటారు తల్లుంటే జడలట్లు కట్టనిచ్చేనా తల్లుంటే పులితోలు చుట్టనిచ్చేనా తల్లుంటే విభూతి రాయనిచ్చేనా తల్లుంటే శ్మశానాల తిరగనిచ్చేనా తల్లి లేదంటారు శివుడికి తల్లి లేదంటారు తల్లి లేని శివుడే అంతటి గరుడైతే తల్లున్న శివుడు ఇంకెంతటి గరుడవు తల్లి రేడు సుకుమారు ఉంటాను నువ్వు కూడా రావచ్చు కదరా నేను రాను ఒకప్పుడు ఈ ఊరు నాకేం పనిస్తుందని ఆలోచించేవాడి కానీ నువ్వు కలిసాక ఈ ఊరికి నేను ఏం పని చేయగలను ఆలోచిస్తున్నాను నమస్తే నమస్తే ఎక్కడికి వెళ్ళినా చేతులు దండం పెడుతున్నారు చుట్టూ నీ వల్లే ఒన్నూళ్ళు ఇంతకన్నా ఏం కావచ్చుకు